జై శ్రీమన్నారాయణ. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. ఏలూరు నగరం రామచంద్రరావుపేటలో వేంచేసినటువంటి శ్రీమద్ అలర్మేల్మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానమునందు ఈరోజు ఉత్తర ద్వార దర్శనం అనగా వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారిని ఉత్తర ద్వారానికి అభిముఖంగా ఉంచి ఉత్తర ద్వారం నుంచి భక్తులందరూ కూడా లోపలికి ప్రవేశించి స్వామిని దర్శనం చేసుకునేటువంటి విశేషమైనటువంటి రోజు. ఉత్తర ద్వారం గుండానే ఎందుకు రావాలి అని అంటే అయనాలు రెండు ఉన్నాయి మనకి, దక్షిణాయనం, ఉత్తరాయణం. దక్షిణాయనం పూర్తయ్యి ఉత్తరాయణం ప్రారంభానికి ముందుగా వచ్చేటువంటి ఏకాదశి నాడు స్వామివారికి విశేషంగా 6 నెలల పాటు యోగ నిద్రలో ఉన్నటువంటి స్వామి ఈరోజు మేల్కొని సప్త ఋషులకు దర్శనాన్ని కలిగించినటువంటి రోజు కాబట్టి ఈ రోజుని వైకుంఠ ద్వార దర్శనం అంటారంటే వైకుంఠ ద్వారాలు ఇవాళ తెరవబడతాయన్నమాట. ఇవాళ తెరవబడి ఈ రోజు నుంచి మరలా దక్షిణాయనం అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి వరకు స్వామివారు చక్కగా ఆ యొక్క రాజ్య పరిపాలన చేస్తూ ప్రజలందరినీ పరిపాలన చేస్తూ ఉంటారు కనుక ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కోసం ఈ రోజు కనుక ఎవరైతే ఉత్తర ద్వార దర్శనాన్ని కనుక స్వామివారిని దర్శనం చేసుకుంటారో వారికి ఇహపర మోక్షాలు కలుగుతాయి. అదేవిధంగా స్వామివారి యొక్క విశేష అనుగ్రహం చేత ధనధాన్యాభివృద్ధి కలిగి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తొలుతూగుదురుగాక. ఈ విధంగా ఎవరైతే ఉదయం ప్రాతకాలం నుంచి జరిగేటువంటి యొక్క ద్వార దర్శనం అనే స్వామివారి దర్శనంలో పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీవారి అనుగ్రహాన్ని పొందగోరుతున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తిస్తు సమస్త సన్మంగళాని సంతు.